సూపర్ స్టార్ కృష్ణ మరియు ఎన్టీఆర్ మధ్య ఉన్న అద్భుతమైన అనుబంధం గురించి చాలామందికి తెలుసు. కానీ ఎన్టీఆర్ కృష్ణకు సీతారామకళ్యాణంలో శ్రీరాముడి పాత్ర ఇవ్వకపోవడం వెనుక ఉన్న కథనం చాలా ఆసక్తికరం. సూపర్ స్టార్ కృష్ణ, ఎన్టీఆర్ మధ్య చాలా మంచి అనుబంధం ఉండేది. కానీ ఆ తర్వాత విభేదాల కారణంగా వీరి మధ్య కొంతకాలం మాటల్లేవు. కృష్ణ కెరీర్ బిగినింగ్లో ఎన్టీఆర్ చాలా ప్రోత్సహించారు. ఈ విషయాన్ని స్వయంగా కృష్ణ ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. తాను కాలేజీ స్టూడెంట్గా ఉన్నప్పుడు పద్దెనిమిది ఏళ్ల వయసులో ఎన్టీఆర్ గారిని తొలిసారి కలిసినట్లు కృష్ణ గుర్తు చేసుకున్నారు. ఎన్టీఆర్ గారు నన్ను చూడగానే బాగున్నారు బ్రదర్. మీరు సినిమాల్లోకి పనికొస్తారు అని చెప్పారు. నేనిప్పుడు సీతారామ కళ్యాణం అనే సినిమా తీస్తున్నాను. మీకు కొంచెం వయసు ఎక్కువ ఉండి ఉంటే తప్పకుండా రాముడి పాత్ర మీకే ఇచ్చేవాడిని అని అన్నారు. వయసు కారణంగా ఎన్టీఆర్ కృష్ణని రిజెక్ట్ చేయాల్సి వచ్చింది. ఆ చిత్రంలో రాముడి పాత్రని హరినాథ్ పోషించారు. రెండు మూడు సంవత్సరాల తర్వాత చిత్ర పరిశ్రమలో ప్రయత్నించు, నీకు మంచి భవిష్యత్తు ఉందని ఎన్టీఆర్ చెప్పారు. నేను హీరో అయ్యాక ఆయనతో కలిసి నటించిన తొలి చిత్రం స్త్రీ జన్మ. ఈ మూవీలో ఆయనకు తమ్ముడిగా నటించాను. హీరోగా మంచి గుర్తింపు వచ్చాక నా ప్రతి మూవీ ఫస్ట్ కాపీ ఆయనకే చూపించే వాడిని. మోసగాళ్లకు మోసగాడు మూవీ ఫస్ట్ కాపీ ఆయనకి చూపించినప్పుడు ఈ చిత్రం సూపర్ హిట్ అవుతుంది అన్నారు. మీరు లేడీస్ సెంటిమెంట్కి దూరం కావొద్దు. వెంటనే లేడీస్ సెంటిమెంట్తో కూడా ఒక సినిమా చేయండి అని సలహా ఇచ్చారు. ఆయన ఇచ్చిన సలహాతోనే పండంటి కాపురం చిత్రం రూపొందించి బ్లాక్ బస్టర్ అందుకున్నట్లు కృష్ణ తెలిపారు. ఆ తర్వాత ఆయనతో కలిసి మరోసారి దేవుడు చేసిన మనుషులు చిత్రంలో నటించాను. ఆ మూవీ కూడా సూపర్ హిట్ అయింది అని కృష్ణ గుర్తు చేసుకున్నారు. రాజకీయాల్లో ఆయనతో విభేదించినప్పటికీ కనిపించిన ప్రతి చోటా ఆప్యాయంగా పలకరించేవారు అని కృష్ణ తెలిపారు. ఎన్టీఆర్ మరియు కృష్ణ మధ్య అనుబంధం, వృత్తిపరమైన సహకారం చిత్ర పరిశ్రమలో ఒక అద్భుతమైన ఉదాహరణ. రాజకీయ విభేదాలు ఉన్నప్పటికీ, వారి మధ్య గౌరవం, అభిమానం ఎప్పటికీ మిగిలిపోయింది.